ఆయన ప్రత్యక్షం కావడం వలన ఏ కార్యాలు ఏమి కార్యాలు జరిగినాయో రెండవ తిమోతి పత్రిక మొదటి అధ్యాయంలో పౌలు భక్తుడు వివరిస్తూ ఉన్నాడు. By the manifestation of the Son of God our Saviour. What happened? ఆయన ప్రత్యక్షత వలన బయలుపరచబడిన అయి బడినది అయిన బయలుపరచబడింది అయిన తన కృపను బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినది అయిన కృప. ఈ కృపకు రెండు దశలు ఉన్నాయి. అనాది కాలముననే మనకు అనుగ్రహించబడింది. అందరూ చెప్పండి, అనాది కాలమున మనకు అనుగ్రహించబడిన కృప. ఏ కాలంలో అనుగ్రహించబడింది? ఎవరికి అనుగ్రహించబడింది? మనం ఉన్నామా అనాది కాలంలో? మరి ఎలాగ అనుగ్రహించబడింది? అనాది అంటే అర్థం ఏంటి? ఆది అనబడే కాలము కంటే ముందున్నది అనాది. ఆ అనాది కాలమును గూర్చి సామెతలు ఎనిమిదవ అధ్యాయంలో చెబుతాడు. ఆ అనాది కాలమును గూర్చి సామెతలు ఎనిమిదవ కాలం ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండు నుండి, పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను. అనాది కాలము మొదలుకొని, ఇక్కడుంది అనాది కాలం, అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము, అంటే భూమియే పుట్టని కాలము పేరేం కాలము? అనాది కాలము. భూమి లేదు గనక ప్రవాహ జలములు లేవు, నీళ్లతో నిండిన ఊటలు లేవు, పర్వతములు లేవు, కొండలు పుట్టలేదు. భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు అది అనాది కాలం. అప్పుడు నేను పుట్టి తిని. దేవుని బిడ్డలారా, ఆ అనాది కాలంలో భూమి లేదు, నదులు లేవు, కొండలు లేవు, సముద్రాలు లేవు, పంచభూతాలే లేవు. అప్పుడు దేవుడు నీకు కృపనిచ్చాడు. నీకు నీకు ఇక్కడ ఉన్న నీకు, ఈ మాటలు వింటున్న నీకు, He gave his grace. God has given his grace to you before the beginning. Before the beginning. నువ్వేడున్నావు అప్పుడు ఇవ్వటానికి? నువ్వుంటే కదా.
మా అక్క పెళ్ళి ఆల్బమ్ చూసి చూసి మా మేమందరం ఆనందపడుతూ ఉన్నాం. మా మేనల్లుడు వచ్చాడు, చిన్నోడు, ఆల్బమ్ చూశాడు. చూసి ఇదేంటి మమ్మీ పప్పా ఏంటి డ్రెస్ వేసుకున్నారు ఏంటి అంటే, పెళ్ళిరా మమ్మీ పెళ్ళి. అవును పెళ్ళా, మరి నన్ను ఎందుకు పిలవలేదు అన్నాడు. నువ్వు లేవురా అంటే, ఎందుకు లేవు ఎందుకు లేను, నేను ఉన్నాను కదా, మమ్మీ ఉంది, పప్పా ఉన్నారు, నేనున్నాను, అందరూ ఉన్నాం, నేను ఎందుకు లేను, ఉన్నాను కదా, ఎందుకు పిలవలేదు నన్ను అని ఏడుస్తున్నాడు. మొండికేశాడు, నేను తినను, వీడు నన్ను పిలవకుండా ఈ పెళ్లి చేశాడు, వాడు ఉంటే కదా, నువ్వెట్లా ఉంటావురా బాబు, నువ్వు పెళ్ళైన తర్వాత సంవత్సరానికి నువ్వు వచ్చావురా, నువ్వు లేవు అప్పుడు, అమ్మ పెళ్ళికి నన్ను పిలవలేదు అని కొడుకు అలిగితే ఎవడేం చేస్తాడు? అమ్మ పెళ్ళికి నువ్వెట్లా ఉంటావురా, అవకాశమే లేదు. ఆమె పెళ్ళైన తర్వాత ఉనికిలోకి. ఈ లోకము పుట్టిన తర్వాత కొన్ని యుగాలైన తర్వాత ఆదాము యుగం ప్రారంభమైనాక అప్పుడు నువ్వు నేను పుట్టావు. అసలు ఈ లోకమే పుట్టకముందు, ఆదామే లేకముందు, యుగాలే లేకముందు, భూగ్రహమే లేకముందు, అనాది కాలం అండి. టైం ట్రావెలర్, టైం ట్రావెలింగ్ చేస్తాడు. కాలములో ప్రయాణించడం అనే కాన్సెప్ట్ ఒకటి ఈ రోజుల్లో సోషల్ మీడియాలో ఎక్కువ చలామణిలోకి, కాలములో వెనక్కి వెళ్ళడం. ఇది చేయగలిగిన వాడు కాలస్వరూపుడైన దేవుడు మాత్రమే. కాలములో ముందుకు వచ్చాడు. క్రీస్తు శిలువ యజ్ఞాన్ని ఆయన ఎలా చెయ్యాలో ప్లాన్ చేశాడు. ఆ యజ్ఞమును గూర్చిన వార్త విన్న వాళ్ళు ఎంతమంది రక్షణ పొందుతారో అది అంచనా వేశాడు. ఈ మీటింగును కూడా అప్పుడే చూశాడు ఆయన. నా సువార్తను విని లోబడే వాళ్ళు ఎంతమంది అని చూసి అంచనా వేసి లెక్కలు రాసుకొని వాళ్ళందరికీ గ్రాంట్ మంజూరు చేశాడు. వీళ్ళందరికీ నా కృప యేసుక్రీస్తు ద్వారా ఇస్తాను. అనాది కాలమునందు యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించబడిన కృప రెండవదిగా ఆయన ప్రత్యక్షమగుట వలన మనకు అనుగ్రహించబడిన, బయలుపరచబడినటువంటి కృప. దేవునికి స్తోత్రం. అనాది కాలములో నీకు శాంక్షన్ చేయబడింది. యేసుక్రీస్తు మరియమ్మ గర్భము నుండి ఈ లోకానికి ప్రత్యక్షం అయినప్పుడు, ప్రత్యక్షం అవడము ద్వారా ఆ కృప ఇప్పుడు మనకు బయలుపరచబడింది. ఆ కృపను బట్టి మనల్ని రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో మనలను ఆయన పిలిచెను. పరిశుద్ధమైన పిలుపు ఆయన మనల్ని పిలిచాడు.